Welcome to Oneindia Telugu. Delhi liquor స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కి అయితే ఊరట లభించింది. ఆయనకు మధ్యంతర బెయిల్పై ఈరోజు Supreme Court బెయిల్ లభించింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము Delhi Liquor స్కామ్లో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్న, అంటే గత 90 రోజులకు కూడా ఆయన జైల్లో ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆ Supreme Court ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఇవ్వడం పైన కూడా ఆయన కొంచెం ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే మాత్రం ఆయన రానున్న రోజుల్లో ఢిల్లీ సీఎంగా కొనసాగాలా వద్దా అనేది మొత్తం తన నిర్ణయానికే వదిలేసినట్లు కూడా Supreme Court వెల్లడించింది. ఇక ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రజాప్రతినిధి ఢిల్లీ సీఎం అంటూ కూడా Supreme Court ఏకీభవించింది. ఇకపోతే ఆయన ED కేసులో మాత్రము బెయిల్ లభించిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మరొక కేసు అంటే సిబిఐ కేసులో మాత్రం ఆయన విచారణ కొనసాగుతుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఈ రానున్న రోజుల్లో కూడా సిబిఐ కేసులో కూడా ఆయనకు బెయిల్ రాబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో చూడాలి మరి, ఇప్పుడైతే ED కేసులో బయటపడిన కేజ్రీవాల్కు రానున్న రోజుల్లో సిబిఐ కేసులో కూడా ఊరట లభించే అవకాశం ఉన్నాయా లేకపోతుంటే కొన్ని రోజులు వేచి చూడాలి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఢిల్లీలో ఆప్ నేతలు అయితే కొంచెం సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు.